Side side.
नूर का है तारा على حبيبك خير الخلق كلهم.
तेरे नस्ल पाक में
तू है नूर, तेरा सब घराना नूर का। तू है नूर का। मौलाया सल्ली वसल्लिम
दाइमन अबदन अला हबीब।
आज उंगली उठाते महद में चांद झुक जाता, जिधर उंगली। मौलाया सल्ली वसल्लिम।
नारियों का दौर था, दिल जल रहा था नूर का। नारियों का दौर।
या सल्ली वसल्लिम दाइमन अबदन अला हबीबिका खैरिल।
अल्लाह पुकारो या रसूल अल्लाह, या हबीब अल्लाह। सरकार की आमद, सरकार की आमद, सरदार की आमद, जरा ऊंचा की आमद, ताहा की आमद। तुम भी करके उनका चर्चा अपने दिल चमकाओ। तो तैबा में हुई बटता है बड़ा नूर का। सुबह तैबा में हुई बटता है बड़ा नूर का।
सदका लेने नूर का
या है तारा नूर का। सदका लेने नूर का, या है तारा नूर का।
मदीना बोलो मदीना मदीना मदीना। न ख्याल तूर सीना, न कलीम का तसव्वुर।
ఇక్కడికి విచ్చేసిన కావలి పట్టణ మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున వారి జ్ఞాపకార్థం వారి జన్మ మనందరికీ మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ రోజున మిలాడి నబీ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మ మానవాళికి ఒక గొప్ప జన్మ. ఖురాన్ సృష్టికర్త మహమ్మద్ ప్రవక్త గారు. ఈ రోజున ముస్లిమ్స్ల యొక్క నడవడిక, ముస్లిమ్స్ యొక్క నమాజు, ముస్లిమ్స్ యొక్క ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ముడిపడినటువంటి ఖురాన్ పవిత్రమైన గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు. ఈ సృష్టికి మూలమైన ఆదాంతో స్టార్ట్ అయ్యి లక్ష ఇరవై వేల మంది పీఠాధిపతుల ఆధిపత్యంలో ఈ ప్రపంచం అంతా కూడా నడిచేటువంటి తరుణంలో ఐదు వందల డెబ్బయో సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త పుట్టి మక్కా దేశంలో జన్మించి అరవై రెండు సంవత్సరాల ప్రకారం ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను సంచరించి ఇస్లాం మతం మీద, ఇస్లాం ఆచార సాంప్రదాయాల మీద ఖురాన్ పుస్తకాన్ని రచించి ఆరు వందల ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో మదీనాలో ఖురాన్ని ప్రజలకు పరిచయం చేసి తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు. మహమ్మద్ ప్రవక్త గారి జననమే ఈ సృష్టికి మూలమని, ఆదాంతో స్టార్ట్ అయినటువంటి ఈ జననమే ముస్లిం మతానికి నాంది అని ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ప్రేమిస్తారు, గుర్తించుకుంటారు. అందుకనే ఎక్కడ మహమ్మద్ ప్రవక్త సమాధి ఉన్నా వారి ఆకారం ప్రకారం ఈరోజు మనం వేసుకునే బట్టల దగ్గర నుంచి, దాడి దగ్గర నుంచి, ఖడ్గం దగ్గర నుంచి అన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క ఆచార సాంప్రదాయాలు పుణికిపుచ్చుకునే ఈరోజు ముస్లిం సోదరులు అందరూ కూడా జీవిస్తున్నారు. అటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలు మనం చదవాలి, అందరూ కూడా తెలుసుకోవాలి, ఆచార సాంప్రదాయాలు తెలుసుకోవాలి, ఇస్లాం ఎడల పవిత్రమైనటువంటి అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి, ఒక విశ్వాసంతో మనందరూ కూడా జీవించాలని ముస్లిం సోదరులందరికీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన యొక్క ఆలోచనలతో మీరందరూ కూడా మనందరం కూడా నడుద్దామని, ఈ భారతదేశంలో హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి బైబిల్ని, ఖురాన్ని, భగవద్గీతని అనుసంధానం చేసుకుంటూ అన్ని కులాలు, మతాలు ఐక్యంగా ఉన్నటువంటి ఇండియా దేశాన్ని మనం గౌరవించుకుంటూ అందరూ కూడా మిలాడి నబి జరుపుకుందామని ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ముస్లిం సోదరులు ఈరోజు ఘనంగా నిర్వహించి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈరోజు మిలాడి నబి ఉత్సవంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించిన ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ, సర్వమత సామరస్యానికి నాంది అయినటువంటి కావలిలో అందరూ మెలిసి ఉన్నటువంటి ఈ కావలిలో అన్ని మతాలను గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మిలాడి నబి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.